గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒక మంచి టాపిక్ తీసుకొస్తున్నా మీకు. ఇది అవగాహన కలిగించేది అనుభవం. మనం జనరల్గా పూర్వం పెళ్ళిళ్ళు మొన్నటిదా పూర్వం ఏంటంటే మేనమామలకి మేనత్త పిల్లకాయలకి మేనరకాలు చేసుకుంటుంటే అంగవైకల్యం గల పిల్లలు పుడుతున్నారని చెప్పి డాక్టర్లు విస్తృతంగా ప్రచారం చేయటం వల్ల బయట సంబంధాలు ఇవ్వడానికి ఇష్టపడుతున్నారు, ఇస్తున్నారు పిల్లల్ని. ఆ కల్చర్ నుంచి మళ్ళా బయట సంబంధాలకు ఇచ్చేటప్పుడు మా సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్లని బెంగళూరులో సాఫ్ట్వేరా, లేకపోతే అమెరికాలో సాఫ్ట్వేరా, లేకపోతే లండన్లోనా, లేకపోతే హైదరాబాద్లోనా అని ఎంత దూరం అయితే అంత గొప్పగా చెప్పుకోవడానికి ఉంటుందని పిల్లల్ని ఇస్తున్నారు. అది ఆ కల్చర్ ఫస్ట్లో బాగానే ఉందండి. రాను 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 ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్ ఈ డౌన్ అంటే ఈ మధ్య డౌన్ అవుతుంది. అది కాకుండా ఈ సాఫ్ట్వేర్స్ పిల్లకాయలు ఏంటంటే కొన్ని మనకు జరుగుతున్నటువంటి సంఘటనలు చూశారు కదా, మీరు ఎంత డబ్బు ఇచ్చినా కానీ వాళ్ళకి తృప్తి చెందట్లేదు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా విలాసాలకు అలవాటు పడి అప్పులు కావటం వల్ల. అంటే అందరు కాదు, కొంతమందే. ఆ కొంతమంది అనేది గుర్తించడం కష్టం అవుతుంది, చాలా కష్టం అవుతుంది అనమాట. ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు గుర్తించడం. ఇప్పుడు జరుగుతున్న అనుభవాలు, ముందు పెళ్ళిళ్ళు ఇట్లాంటి పెళ్ళిళ్ళు అయ్యి విడాకులు డైవర్స్ అవుతున్నాయి కదా, అదొకటి. ఇది చూసుకొని సాఫ్ట్వేర్స్ కాదు. తర్వాత బాగా డబ్బులున్న కుటుంబాలు చెప్తుంటే బాగా ఇల్లు ఉంది, పొలాలు ఉండి, ఆస్తులు ఉన్నాయి అన్నా కూడా నమ్మటం లేదు. ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఉన్నాయి అంటున్నారు, తర్వాత అప్పులు ఎన్ని ఉంటాయో అని అట్ట కూడా భయపడుతున్నారు. వీట వీటన్నిటి నుంచి ఆడపిల్ల తల్లిదండ్రుల ధోరణి ఎలా వచ్చేసిందంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎన్ని చూసి గత ఐదు సంవత్సరాల్లో కరోనా కాడి నుంచి రెండు వేల ఇరవై నుంచి రెండు వేల ఇరవై ఐదు మధ్యలో జరిగిన పెళ్ళిళ్ళన్నీ కొంత డిస్టర్బెన్స్లో ఎక్కువ జరుగుతున్నాయి. ఈ తల్లిదండ్రులు ఏం చేస్తున్నారంటే, ఇంతకుముందు మా ఎవరైనా ఊర్లో బంధువులు కుర్రోడిని సంబంధం అడిగితే వీళ్ళు కోప్పడేవాళ్ళు, మా మేము ఆస్తి సంపాదించాం, డబ్బు బాగా సంపాదించాం, మేము ఊర్లో పల్లెటూరులో ఉండేటికి ఇస్తాం పిల్లని, మేము టౌన్లో ఇవ్వాలి, మా అమ్మాయి సుఖపడాలి అనేవాళ్ళు. ఇప్పుడు టౌన్లో ఇచ్చిన అమ్మాయి పరిస్థితులు బాగుంటాం. ఉదాహరణకి అబ్బాయి ఉద్యోగం హైదరాబాదు, లేకపోతే బెంగళూరు, లేకపోతే ఇంకేదైనా పక్క రాష్ట్రం అనుకో, ఆ పక్క రాష్ట్రాల్లో ఈ పిల్లలు ఉండలేకపోతున్నారు. అక్కడ వాళ్ళకి లక్ష రూపాయల శాలరీ ఉన్నా కూడా ఏమవుతుందంటే అక్కడ ఉండే రెంట్లు ఎక్కువ అవుతున్నాయి. నలభై వేలు యాభై వేలు ఉంటుంది ఇంటి రెంట్ మంచి సెంటర్లు తీసుకోవాలంటే. కొంచెం ఊరికి దూరంగా తీసుకుంటే ఈ ట్రావెలింగ్ ఖర్చు ఎక్కువ అవుతుంది. అక్కడ వాళ్ళకి వచ్చే డబ్బులు సరిపోవట్లేదు. ఆ సిటీలో ఏ అనారోగ్య సమస్యలైనా పిల్లలకి ఎవరు బాగాలేకపోయినా ఎక్కువ ఖర్చులు అవుతున్నాయి. పైగా ఆ స్థాయిలో తల్లిదండ్రులు చదివించారు, వాళ్ళు ఊర్లో అప్పులు చేస్తుంటున్నారు పిల్లల చదువుల కోసం అని. ఇంటికాడ చూస్తే అప్పులు ఉంటున్నాయి. వీళ్ళు ఇచ్చిన కట్నం డబ్బులు మొత్తం ఖర్చు అయిపోయి తర్వాత మళ్ళా వీళ్ళు తల్లిదండ్రుల్ని పీడించడం మొదలు పెడుతున్నారు, ఆడపిల్ల తల్లిదండ్రుల్ని. అక్కడ గట్టిగా పీడించడం మొదలు పెట్టినప్పుడు వాళ్ళు అడిగిన కాడికి వీళ్ళు ఇస్తా వచ్చినా కానీ కొన్ని సంవత్సరాల తర్వాత పిల్ల జల్ల కలిగిన తర్వాత అయినా కానీ మేము సాగలేము, మీ అమ్మాయిని మీరు తీసుకుపోండి, మా వల్ల కాదంటున్నారు. ఎందుకంటే వాళ్ళకుంటే ప్రెజర్స్, ఈ కంపెనీలు ఉద్యోగాలు పోవటం, మళ్ళీ వేరే కంపెనీలు చూసుకోవటం, ఈ ఒత్తిడి ప్రెజర్ ఎక్కువై వాళ్ళు వీళ్ళని టార్చర్ పెట్టడం, ఈ తల్లిదండ్రులు పుట్టిన అమ్మాయి తరపు వాళ్ళు డబ్బులు కనిగిపోతే అమ్మాయిని పుట్టింటికి తీసుకుపోమంటాం, అక్కడ గొడవలు అవుతాయి. ఈ తల్లిదండ్రులు అమ్మాయి తల్లిదండ్రులు కొంచెం సంపాదించే వాళ్ళైతే సర్దుతానే ఉంటారు, సర్ది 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 ఏదో ఒక రోజు సర్దలేని టైంలో అప్పుడు అమ్మాయి ఇద్దరు పిల్లలతో ఇంటికి వచ్చేస్తుంది.
ఇలాంటివి ఎక్కువ జరుగుతున్నాయి ఈ రోజుల్లో. ఎంత డబ్బులు ఇచ్చినా గాని. మనం ఆస్తి చూసిస్తున్నాం. ఒక ఇల్లు, వాళ్ళ ఊర్లో ఇల్లు ఉంది, పొలం ఉంది, అబ్బాయి వచ్చేసి హైదరాబాద్లో, ఢిల్లీలోను, బెంగళూరులోనో జాబ్ చేస్తున్నాడు అని ఇస్తున్నాం. కానీ ఆ అబ్బాయి వాళ్ళ ఇంటి వెనకేమో ఊర్లో ఇల్లు వాకిలన్నీ పిల్లల పెళ్ళిళ్ళు కట్టడానికి అప్పులు చేసి కడుతున్నారు. ఇప్పుడు మనకేంది, అప్పు మీద కానరాదు కదా, ఆస్తి కనపడేది, అప్పు కానరాదు. ఇప్పుడు ఇలాంటి ధోరణి నుంచి ఆడపిల్ల తల్లిదండ్రులు ఎలా ఆలోచన చేస్తున్నారంటే, ఆ, బాగా ఇప్పుడు జరిగిన ఈ సంఘటనలన్నీ చూసి ఇప్పుడు పెళ్లిళ్ళు చేసి పోయే- చేయబోయే ఆడపిల్ల తల్లిదండ్రులు ఎ- ఎలా ఆలోచన చేస్తున్నారంటే, సాఫ్ట్వేర్ వద్దు, అబ్బాయి ఆస్తిపరుడు వద్దు, అబ్బాయి ఏం చేస్తున్నాడు ఉద్యోగం, పెద్ద ఉద్యోగం ఊర్లో ఊర్లో మన ఊర్లో అంటే మన మున్సిపాలిటీలోనా లేకపోతే మన జిల్లా లెవెల్లో మన ఊరికి దగ్గరలో ఏం ఉద్యోగం చేస్తున్నాడు, ఏది ఒక సచివాలయం జాబా, లేకపోతే లేకపోతే ఒక ప్రైవేట్ స్కూల్లో టీచరా, లేకపోతే ఒక కాలేజీలో టీచరా, లెక్చరరా, ఇలా ప్రైవేట్ చూస్తున్నారు చిన్న చిన్న ఉద్యోగాలు. ఎందుకంటే వీళ్ళు సంపాదించిన డబ్బులు మొత్తం ఎవరి చేతిలోని పెట్టి ఆ తర్వాత ఆందోళనకు గురయ్యి తర్వాత గొడవలు జరిగితే కోర్టులు లాయర్లు చుట్టూ తిరిగి అవమానాలు పాలు కాకుండా ఇలా చూస్తూ మళ్ళా బంధువులు ఇచ్చుకుంటారు. ఎవరైనా మనకి బంధువులు ఊర్లో దగ్గర పల్లెటూరులోనే మనకి చదువుకొని అబ్బాయి ఏదో ప్రైవేట్ జాబ్ చేస్తున్న అబ్బాయిని చూసుకుంటారు. ఎందుకంటే వాళ్ళైతే కట్నం బంగారం ఒక పది పన్నెండు సవర్లు బంగారం, ఒక ఐదు లక్షల డబ్బులు, పెళ్లి చేసే ఖర్చు మొత్తం ఇరవై లక్షల బడ్జెట్లో అయిపోతుంది వాళ్ళతో అయితే. వీళ్ళు ఆ లెక్కలు ఎలా చేస్తారంటే ఇరవై లక్షలు ఖర్చు పెడితే ఈ అబ్బాయి ఇరవై వేలు ఇరవై ఐదు వేలు సంపాదించుకుంటాడు, మన అమ్మాయి మన దగ్గరలో ఉంటది, వాళ్ళకి మనం కాస్త సపోర్ట్గా ఉండొచ్చు, మనకి టెన్షన్లు ఉండవు. ఆ కాకపోతే ఏదైనా చిన్న చితక అవసరం అయితే పదో పరకో సర్దొచ్చు, పెద్ద ప్రాబ్లం ఉండదు. ఇంకా తర్వాత ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులు కాస్త కోస్త ఆస్తి సంపాదించుంటారు, ఊర్లో ఉంటది కదా, వాళ్ళు మనకి అణిగి మణిగి మన మనకి పెత్తనం చేసేవాళ్ళు కూడా మనకి చెప్పినట్టు వినేవాళ్ళు, వాళ్ళు క- కష్ట సుఖాలు తెలిసిన వాళ్ళని ఈ విధంగా ఆలోచన చేస్తున్నారు. ఒకప్పుడు మేనమామ కూతుర్ని ఆ మాకు చేస్తారంటే ఎట్లా కనపడుతున్నాం మేము అనేవాళ్ళు. మనం చూసాం కదా కొంచెం సంపాదించుకుని. ఇప్పుడు ఆ డబ్బు సంపాదించుకున్న మేనమామ లేకపోతే మేనత్త కానీ వాళ్ళు ఇప్పుడు ఎక్కడో బయటకు పోవడం ఎందుకు, మన అన్నదమ్ముల పిల్లకాయలు చేసుకుంటే సరిపోయేదిలే, మా తమ్ముడు కూతురిని చేసుకుంటానో మన కూతురిని చేసుకుంటే సరిపోయేదిలే, ఆస్తిలో ఆస్తి కలిసి రక్త సంబంధం కదా, ఇట్టయితే మన చిన్న చిన్న తాత పెద్ద తాత పెదమ్మ చిన్నమ్మ పిల్లకాయలు అందరు దగ్గరగా ఉంటారు, వీళ్ళు ఏదైనా సమస్య వచ్చినా అందరు సర్ది చూపుతారని ఇట్లా బంధువులు చూసుకోవటం ఈ మధ్య కాలంలో మ- ఇక బ్రోకర్లు గీకర్లు మనకొద్దు, ఈ పెళ్ళిళ్ళ పేర్లు చేసి తగిలించి పక్కకు తప్పుకుంటారని ఇలా బంధువుల్లో చూసుకున్నారు చాలా మంది. ఈ మధ్య నేను గమనించిన విషయం ఇది. ఎందుకయ్యా అలాగ ఇలా చేసుకున్నారంటే, మేము సంపాదించుకున్న డబ్బు ఉంది, యాభై లక్షల రూపాయలు కట్నం ఇచ్చి మా కూతురికి పెళ్లి చేసిన రేపు వాడు అలివిగానోడు అయి ఉంటాడు, నీ కూతురు నువ్వు దేశపోమంటాడు. సిటీస్ లో ఏది చాలా చాలా ఘో- దారుణాలు ఘోరాలు జరుగుతున్నాయి కదా. పోనీ లేకపోతే వాళ్ళ దగ్గర అప్పులు పాలే దివాళీ తిల్లకొచ్చిన వాళ్ళు ఉన్నారు చాలా మంది. పెళ్లికి ముందు మాకు అంత ఉంది ఎంత ఉందని చెప్తారు, పెళ్లి అయిన తర్వాత ఆ తర్వాత ఆ టెన్షన్ ఒత్తిడి మనం తట్టుకోలేము. ఆ తర్వాత కోర్టులు చుట్లు కేసులు వేసుకొని తిరిగినా ఈ పిల్ల జీవితాలు పాడైపోతుంది. ఆ తర్వాత వచ్చేసి కా పిల్లల వయసు పెరిగిపోతుంది, వాళ్ళకి ఒక బిడ్డ పుడితే అదొక పెద్ద సమస్య అవుతుంది. ఈ ఈ రోషాలు పౌరుషాలు పంతాలతో వాళ్ళు బాగా చదువుకున్న వాళ్ళు కాబట్టి మనకి దగ్గర డబ్బు లాగుతూ ఉంటారు. ఎప్పుడైతే ఏమో ఆ రోజు రివర్స్ అయిపోతున్నారు. ఈ రిస్కులు ఈ గొడవలు మనకెందుకు, ఊర్లోనే చేసుకుంటే సరిపోయేది కదా. ఏదైనా సమస్య వస్తే మేమేమే అందరం బంధువులు కూర్చొని మాట్లాడుకుంటాం కానీ పరిస్థితికి వచ్చారు. అంటే అమ్మాయి తండ్రి ధనవంతుడైనప్పుడు కూడా అబ్బాయి సాధారణం, అంటే వాళ్ళంత స్థాయి కాకపోయినా సుమారుగా వ్యసనాలు లేకుండా ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటా ఉండే వాళ్ళకి పిల్లని ఇవ్వడానికి సిద్ధపడి ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు యాభై లక్షలు ఖర్చు పెట్టి మొత్తం కోల్పోయే కాడికన్నా ఇరవై లక్షలు ఖర్చు పెట్టి వీళ్ళ భయభక్తులు ఉంటారు, వీళ్ళ పిల్ల బంగారం వీళ్ళ దగ్గరే దాచిపెట్టుకుంటుంది వీళ్ళ ఇంట్లోనే. ఇంకా అబ్బాయి అమ్మాయి అబ్బాయి వీళ్ళ దగ్గరే ఉంటూ ఏదో పక్కనే ఉంటే ఏదైనా ఇల్లు తీసుకొని, లేకపోతే వాళ్ళకే ఇల్లు ఉంటాయి కాబట్టి ధనవంతులు కాబట్టి వాళ్ళ ఇంట్లోనే ఉంటే అక్కడ కొన్ని రోజుల పాటు వాళ్ళు సెట్ అయ్యేదాకా వీళ్ళే చేయూతనిస్తారన్నమాట. అలా చూసుకుంటున్నారు. అంటే ఇంకా ముప్పై లక్షలు మిగిలి ఉంటాయి కదా, ఆ ముప్పై లక్షలు యాభై లక్షలు ఖర్చు పెట్టుకుని ఇరవై లక్షలు ఈ సాధారణమైన వాడికి ఇచ్చేసి ఆ ముప్పై లక్షలు వీళ్ళకి రేపు వీళ్ళకి పిల్లలు పుట్టినప్పుడు వాళ్ళకి ఏదో కాస్త కొంత వాటి మీద వచ్చి వడ్డీ సర్దుతా ఉన్న జీవితం మొత్తం సరిపోయేది కదని ఇట్లా ఈ మైండ్తో ఆలోచన చేస్తున్నారు. యాభై లక్షలు ఖర్చు పెట్టి గందరగోళం పట్టే కాడికన్నా ఇరవై లక్షలు ఖర్చు పెట్టి మన కళ్ళ ముందు ఇరవై వేల రూపాయలు జీతం ఉద్యోగం చేసుకుంటే మేలు కదా అనే ఆలోచన ఆ ధోరణిలో ఉంటున్నారు. అంటే మనకి ఇక్కడ సొంత ఇల్లు ఉంటాయి కదా, అబ్బాయిలు కూడా ఏదో ఒకటి చిన్న చితక ఇల్లు ఉంటాయి కదా పల్లెటూరులో, అట్లా ఉంచుకుంటూ వాళ్ళు ఏదో టౌన్ లో పని చేసుకుంటూ టౌన్ పక్కన వాళ్ళ ఊర్లు కాబట్టి డైలీ రెగ్యులర్ పోవటం, లేకపోతే టౌన్ లో స్థలాలు కొని పెట్టుకుని నిదానంగా ఎప్పుడో కొంచెం అభివృద్ధి చెందిన ఇల్లు కట్టుకుంటూ ఇలా ఈ స్థలాలు రాసియటము ఇలా చేస్తున్నారు అన్నమాట. ఈ ఆలోచన ధోరణి ఇలా మారింది. అంటే సిటీ అనేది భయపడిపోతున్నారు. సిటీ అంటే చాలా ఖర్చులతో కూడిన పని, అక్కడ లక్ష రూపాయల శాలరీ వచ్చినా దేనికి సరిపోవు, ఇక్కడ ఇరవై వేల రూపాయల శాలరీ చాలు అనే విధానానికి వచ్చారు. ఇంకొకటి ఏంటంటే ఈ దూరపు కొండలు నులిపని దూరాభారం చూసుకుంటే బంధువుల్లోనే పిల్లలు చూసుకుంటారు, మేనరికాయలని ఇబ్బంది లేదులే, రక్త సంబంధికులు చూసుకోవడం మంచిది. కానీ ఓల్డ్ is gold పూర్వం సిస్టంలోకి ఆ వచ్చేస్తున్నారు ఆడపిల్ల తల్లిదండ్రులు. ఆ ఇంతకుముందు ఆ అప్పుడు సాఫ్ట్వేర్ డెవలప్ అయినప్పుడు అంతా మా అమ్మాయికి సిటీలో ఇచ్చాం, మా అల్లుడు లక్ష రూపాయల శాలరీ, రెండు లక్షల రూపాయల శాలరీ, మా అమ్మాయికి అబ్బా అల్లుడు అమెరికాలో ఉంటున్నారు అనేది ధోరణి పోయి అమెరికా, హైదరాబాద్, బెంగళూరు అనే ధోరణి పోయి, ఎందుకంటే అక్కడ జరిగే ఏమేంటి జరుగుతున్నాయి, అక్కడ ప్రాణాపాయ పరిస్థితులు కూడా జరుగుతున్నాయి ఒక్కోసారి. ఇలాంటి సంఘటనలన్నీ చూసి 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 ఆలోచన చేసి బాగా తల్లిదండ్రులు, ఆడపిల్ల తల్లిదండ్రులు వాళ్ళ ధోరణి ఇప్పుడు ఈ విధంగా మారిందనమాట. అంటే ఈ ఐదారు సంవత్సరాలు జరిగినటువంటి ఇవన్నీ చూశారు. చూసి వాళ్ళు బయట ఇచ్చుకోవాలనుకున్న వాళ్ళ ఆలోచన విధానం మారి వాళ్ళ బంధువులు, వాళ్ళ చెల్లెళ్ళ పిల్లకాయలకు, అక్క పిల్లకాయలకు, అన్న పిల్లకాయలకు, తమ్ముడు పిల్లకాయలకు, చిన్నాన్న పెదనాన్న ఉంటారు కదా బంధుత్వాలు వరుసైన వాళ్ళు, అంటే చెల్లెలు పెత్తాత పిల్లకాయలు, చిన్నతాత పిల్లకాయలు ఇట్లా ఉంటారు కదా, ఇట్లా ఇట్లా పాత బంధుత్వాలు చూసుకున్నారు తెలివి కల వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సొమ్ము భద్రంగా ఉంటుంది, వాళ్ళ పిల్ల భవిష్యత్తు బాగుంటది, విలాసాలు లేకపోయినా పర్లేదని. ఇలాంటి ఆలోచన విధానంలో తల్లిదండ్రులు అయితే ఇప్పుడు మారుతున్నారు. నాకు తెలిసి ఇప్పుడు అదే కరెక్ట్ అనిపించింది. నేను పొద్దున ఒక సాటికి వెళ్తే అక్కడ పూర్వం ఇల్లు అనమాట.
తలుపులన్నీ ఒక పక్క ఉంటాయి బారుకి. ఆహ్, ఆ ఇల్లు చూస్తే నాకు బాగా అనిపించింది. అప్పట్లో ఇప్పుడు ఈ ఈ గదులు గదులు బెడ్‌రూమ్‌లు కొత్త అనుకుంటున్నాం కదా! ఇప్పుడు ఈ బాగుండటంలా. ఎందుకంటే ఎక్కడికక్కడ డోర్లు, ఈ కబోర్డ్‌లు, డోర్లు అయన్నేంటి తలుపులన్నీ ఒక పక్కొచ్చి బారుకుంటాయన్నమాట. ఒక ఒక పక్క మంచం వేసుకొని కదిలిచ్చేదానికి అవకాశం ఉండదు. అట్టా పాత ఇల్లు ఎలా ఇప్పుడు మళ్ళా నచ్చుతున్నారో ఓల్డ్ is gold లాగా. ఇప్పుడు ఈ ఈ పెద్ద పెద్ద ఉద్యోగాలు, పెద్ద పెద్ద ఆస్తులు ఉన్నోళ్ళని తల్లిదండ్రులు నమ్మటంలా. వాళ్ళకి ఆస్తులు ఉన్నా వెనకాల తప్పు ఉంటది, అప్పు ఎవరికి కనపడిద్ది, ఎక్కడ బ్యాంకులో లోన్లు ఉన్నాయి, ఎక్కడెక్కడ లోన్లు ఉన్నాయి అని భయపడతా ఉండారు ఆడపిల్లల్ని ఇచ్చేవాళ్ళు. అందుకని వాళ్ళకి తెలిసిన సంబంధాలు, వాళ్ళ దగ్గర సంబంధాలు చూసుకొని ఈ ఈ ధనవంతులు కాకుండా సాధారణంగా మీడియంగా ఉండి ఏదో పల్లెటూరులో ఒక ఇల్లు, ఒకటి రెండు ఇల్లు ఉండి ఏ- వాళ్ళు తల్లిదండ్రులు పనులు చేసుకుంటూ పిల్లల్ని చదివించుకొని సుమారైన చదువు చదివి ఏదో స్కూల్లో టీచర్లుగా, ప్రైవేట్ స్కూల్లో, కాలేజీల్లో చెప్పుకునే వాళ్ళకి ఇరవై పాతిక ముప్పై వేల జీతగాళ్ళకి పిల్లల్ని ఇవ్వడానికి సిద్ధపడి ఉండాలి.
ఆ టోటల్‌గా అమ్మాయిని బాగా చూసుకుంటే చాలులే అనే ఉద్దేశానికొచ్చారు.
బాగా అంటే ఈ డబ్బులు బాగున్నాడు చూసుకుంటూ, డబ్బులు బాగున్నాయని చెప్తున్నారు కానీ చూసుకోవట్లే, అక్కడ ఉండటం లేదు అది.
అహా! ఇవన్నీ పక్కన పెడితే అంటే మన అమ్మాయిని వాళ్ళ ఆ అబ్బాయికి తగ్గట్టు.
ఆ మన కళ్ళ మన కళ్ళ ముందు ఉంటది, మన దగ్గరగా ఉంటది, బతుకుతారు అనే లెక్కలు ఆలోచన చేస్తున్నారు.
ఆ! అది.
అల్లుడు ఎంత ఉద్యోగం అని చూడటం, అల్లుడు లక్ష రూపాయలు ఉద్యోగం అయిన తర్వాత వాడి లక్షణంగా లేకపోతే ఇబ్బంది అయింది. ఊరు గారు ఊరు ఛార్జీలు హైదరాబాద్ బెంగళూరు నుంచి రావాలంటే ఛార్జీలు కూడా విపరీతంగా పెరిగిపోయినాయి. అందులో ఈ ట్రావెల్స్ బస్సులు కూడా ఇప్పుడు కరెక్ట్గా లేదు ప్రయాణం.
వామ్మో!
ఆ భయం మీద కూడా ఉన్నారు. ఈ ట్రావెల్స్ బస్సులో రెగ్యులర్ గా జర్నీ చేయటం ఎప్పుడు ఏం జరిగింది అనే భయం కూడా ఎక్కువ వచ్చింది జనాలు ఈ మధ్యలో. అందుకని దూరదన్నం కోటి లాభమని దూరపు కొండలు ఉండిపోయినది పోయి దగ్గర ఉన్నదాన్ని నమ్మటానికి, వాస్తవాన్ని నమ్మటానికి జనాలు ఇష్టపడుతున్నారు. ఊహాలోహాల నుంచి మామూలు లోకంలోకి వచ్చేస్తున్నారు, వాస్తవంలోకి వస్తున్నారు అన్నమాట.
దగ్గరలో ఉన్నారనుకో ఎప్పుడు వీళ్ళు అబ్జర్వేషన్‌లో ఉంటారు వాళ్ళు. అది.
తల్లిదండ్రుల అబ్జర్వేషన్ లో ఉంటారనే ఆలోచనతో వస్తున్నారు. సాధారణమైన పని చేసుకునేవాడు అయితే అత్తమామ కూడా కొంచెం అణిగి మణిగి ఉంటాడు కదా. వాడు పెద్ద ఉద్యోగం ఉన్నవాడికి వాడికి అప్పులున్నా కానీ వీళ్ళ దగ్గర దబాయించి డబ్బులు లాగుతాడు అనమాట. మీ అమ్మ నా దగ్గర తీసుకుని రాపో, లేకపోతే వెళ్ళిపో, మీ కూతుర్ని మీరు తీసుకుపోండి అంటే తిన్న కాడికి తినేస్తాడు. ఎప్పుడో పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం పెళ్లి లేని వాళ్ళు కూడా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత మీ పిల్లల్ని మీరు ఇంటికి తీసుకోమని ఆ, ఈ విదేశాల్లో జాబ్ చేసేవాళ్ళు జరుగుతున్నాయి కొన్ని కొన్ని సంఘటనలు మనకు తెలిసినాయి. ఆ వీళ్ళ దగ్గర డబ్బంతా లాగేసి అక్కడ వాళ్ళు విలాసాలు ఖర్చు పెట్టేసి ఈ పిల్లలు పెద్దవాళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత మీ కూతుర్ని మీ పిల్లల్ని తీసుకుపోండి అని అంటున్నారు. ఇంకా ఆ తర్వాత తల్లిదండ్రుల పరిస్థితి ఏముంది, అప్పటికి నకిలు గదపడి ఉంటాయి. పోలీస్ స్టేషన్కి కోర్టులకి తిరుగుతూ లాయర్లు పట్టుకుని తిరుగుతా జీవితాంతం వాళ్ళ వృద్ధాప్యం అంతా ఈ కోర్టు చుట్టూ జరిగిపోయింది. ఇవన్నీ చూసి అనుభవంతో ఇలా పెద్ద దూరపు పనులు వద్దు, పెద్ద ఉద్యోగాలు పెద్ద ఆస్తులు ఉన్న వాళ్ళని పెద్దగా సాధారణమైన వాళ్ళు నమ్మటం లేదు. ఉమ్. సాధారణమైన వాళ్ళు నమ్మటం లేదు. డబ్బులుండి ఆడపిల్ల తండ్రి డబ్బులు ఉన్నాడైతే సాధారణమైన వాడికి పిల్లలు వేయడానికి ఇష్టపడుతున్నాడు, వా- అతని స్థాయి కాకుండా. ఇలా జరుగుతున్నాయండి ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో. ఇలా మారుతుంది మైండ్, తల్లిదండ్రులు ఆడపిల్లకాయల తల్లిదండ్రుల మైండ్ సెట్ మారుతుంది. మరి వాళ్ళ పిల్లలే మారుతాయో లేదో వేచి చూద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.